అందరికీ నమస్కారం. జూలై ఇరవై ఐదు శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో నెల రోజుల ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు కూడా అందమైన రంగవల్లికతో, పచ్చగా మామిడి తోరణాలతో, అలాగే ఎంతో ఆహ్లాదంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే భగవాన్ నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకల్లాడుతూ ఉంటుంది. మనకు ఉన్న పన్నెండు మాసాల్లో ఐదు అయినటువంటి శ్రావణ మాసం ఎంతో పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చిందనమాట. అలాగే ఈ శ్రావణ మాసంలో శ్రీ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహాప్రీతికరం. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రమైన శ్రావణ నక్షత్రం కావడం వలన ఆ పేరుతో ఏర్పడిన శ్రావణ మాసంలో పూజ కూడా ఎంతో విశేషమైనదనమాట. ఈ మాసంలో అనేక పూజలు చేస్తూ ఉంటారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయడం వలన శుభ ఫలితాలను ఇస్తాయని పండితులు చెప్తున్నారు. ఈ నెలలో అనేక వ్రతాలను కూడా చేస్తూ ఉంటారు. ఈ మాసంలో భక్తితో ఆచరి ఆచరించే ప్రతి పూజకు తగిన ప్రతిఫలం ఉంటుందని పండితులు కూడా చెప్తూ ఉన్నారన్నమాట. అయితే ఈ శ్రావణ మాసం ప్రారంభమయ్యే లోపు ఈ ఎనిమిది వస్తువుల్లో ఏ ఒక్క వస్తువు ఇంటికి తెచ్చుకున్నా సరే ఏడు తరాలకు సరిపడ్డ ఐశ్వర్యం అనేది వరించబోతుంది. మీరు కుబేరులుగా మారిపోతారనమాట. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందన్నమాట. మీరు చేసే పూజలకు వెయ్యి రెట్లు ఫలితాలను ఇస్తుందని వేద పండితులు చెప్తూ ఉన్నారు. శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు ఈ వస్తువుల్ని తెచ్చి పూజ గదిలో పెట్టుకోవడం వలన మీరు చేసే పూజలకు అధిక ఫలితం అనేది వస్తుందన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీకు వద్దన్నా కూడా ధనం వచ్చి పడుతుందని జ్యోతిష శాస్త్రులు చెప్తూ ఉన్నారు. శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు ఇంటికి తెచ్చుకోవాల్సిన ఆ వస్తువులు ఏమిటో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసం అనేది దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసాల్లో ఒకటి. ఈ మాసం శివ పూజకు విశిష్టమైనది. ముఖ్యంగా దేవతారాధన చేయడం వలన ఎన్నో మనం పూజలకి శివకేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైనది. ఈ నెలలో చేసే చిన్న దైవకార్యమైనా కానీ కొన్ని వేల రెట్లు ఫలితాలను ఇస్తుందని ప్రతీది అన్నమాట. అలాగే ఈ మాసంలో పూజలు చేయడం వల్ల కూడా మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతాయని నమ్మకం అనేది ఉంటుందన్నమాట.
శ్రావణ సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళల్లో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు తొలగిపోతాయని శాస్త్రం చెప్తుంది. అంతేకాకుండా అమ్మవారికి ఆమెను పూజించే వారి కంటే ఆ పరమేశ్వరుని పూజించేవారు అంటేనే ఎక్కువ మక్కువ అని పండితులు చెప్తున్నారు. ఈ శ్రావణ మాసంలో ఇంటి ఇలవేల్పు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించడం సాంప్రదాయకంగా వస్తున్నది. ప్రతి శ్రావణ శనివారం రోజున భక్తులు అఖండ దీపం వెలిగించి ఉపవాసం ఉండి ఆ స్వామికి తమ భక్తిని తెలియజేయండి. అలాగే మంగళగౌరి వ్రతం కూడా చేస్తారు. ఈ వ్రతం గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపినట్లు పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాల్లో చేసే వ్రతమే ఈ మంగళగౌరి వ్రతం అని అంటారు. దీనినే శ్రావణ మంగళవారం వ్రతం అని, మంగళ గౌరీ నోము అని వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. వరలక్ష్మి వ్రతం గురించి ఎంతోమంది మహిళలు ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వరలక్ష్మి వ్రతం అనేది చేస్తూ ఉంటారు. ఒకవేళ అప్పుడు వీలు కాకుంటే తర్వాత వచ్చే శ్రావణ శుక్రవారంలో ఏదైనా ఒక వారం ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. పూజా మందిరంలో నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకొని దానికి వరలక్ష్మీదేవి వ్రతమును అలంకరించి పూజ చేస్తారు. ముత్తైదువులను పిలిచి తాంబూలను ఇస్తారు. ఈ పూజ వలన సౌభాగ్యం, సంతోషం, ధనధాన్యాలతో వర్ధిల్లుతారు. ఈ వ్రతం గురించి స్వయంగా శివుడు పార్వతీ దేవికి వివరించినట్లుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. దీంతో పాటు నాగపంచమి, శ్రీకృష్ణ జన్మాష్టమి మహిళలకు ఎంతో ప్రీతికరమైనది. అలాగే రాఖీ పండుగ కూడా ఈ శ్రావణ మాసంలోనే వస్తుంది. అలా ఈ మాసం అంతా కూడా పచ్చటి తోరణాలతో, పసుపు కుంకుమలతో, పిండి వంటలతో ప్రతి ఇల్లు కూడా కలకలలాడుతూ ఉంటుందన్నమాట. ఇన్ని విశిష్టతలు కలిగిన ఈ శ్రావణ మాసం ప్రారంభమవుతుంది అనగానే మనలో ఏదో తెలియని ఉల్లాసం అనేది మొదలవుతుంది. అయితే అదే ఉత్సాహంతో శ్రావణ మాసం ప్రారంభం అయ్యేలోపు ఈ ఎనిమిది వస్తువుల్లో ఏదో ఒక వస్తువు ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వచ్చి కుబేరులుగా మారిపోతారని వేద పండితులు మనకి చెప్తూ ఉన్నారన్నమాట. అలాగే జ్యోతిష శాస్త్రంలో కూడా చెప్తూ ఉన్నారు. మరి శ్రావణ మాసంలో మొట్టమొదటిగా తెచ్చుకోవాల్సిన వస్తువు ఏమిటి అంటే నెమలి ఈకలు. ఈ నెమలి ఈకలను శ్రావణ మాసం లోపు ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న అశాంతి, నరఘోష, నరదిష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంటికి అనేది వస్తుంది.
శ్రీకృష్ణ పరమాత్మకు, వెంకటేశ్వర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి, లక్ష్మీదేవికి ఈ నెమలికలు అంటే చాలా ఇష్టం. శ్రావణ మాసం వచ్చే లోపల కనీసం మూడు నెమలికలైనా సరే తెచ్చుకుంటే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నురాలవుతుందన్నమాట. శ్రావణ మాసంలో చేసే పూజలకు తొందరగా ఫలితం అనేది వస్తుంది. ఆ తర్వాత రెండో వస్తువు ఏమిటి అంటే గోమాత విగ్రహం. ఒక ఆవుదూడ ఉన్న చిన్న విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. గోవు సకల దేవత స్వరూపం. గోవుల్లో శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. గోవు ప్రతిమను పూజించడం వలన సకల శుభాలు కలుగుతాయి. అలాగే లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది. గోమాతను శ్రావణ మాసం వచ్చే లోపల తెచ్చుకొని శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం పాలతో అభిషేకించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా సిద్ధింప చేసుకోవచ్చు. అలాగే ఇక మూడవ వస్తువు ఏమిటి అంటే దక్షిణావృతి శంఖం. శ్రావణ మాసంలోపు దక్షిణావృత శంఖాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని శ్రావణ మాసంలో ఈ శంఖంలో నీళ్లు పోసి ఆ నీటితో శివుడికి కానీ విష్ణువుకి కానీ సాలగ్రామానికి కానీ అభిషేకం చేస్తే మీకున్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. అలాగే ఐశ్వర్యం అనేది సిద్ధిస్తుంది. శంఖాలు అనేవి సముద్రంలో దొరుకుతాయి. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు, శ్రీమన్నారాయణుకి అత్తగారిల్లు. శంఖం సముద్రంలో పుట్టాయి. లక్ష్మీదేవికి సోదరుడు అవుతాడనమాట. కనుక శ్రావణ మాసం వచ్చే లోపల ఒక దక్షిణావృతి శంఖాన్ని పూజ గదిలో పెట్టుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. అలాగే నాలుగో వస్తువు ఏమిటి అంటే లక్ష్మీ గవ్వలు. వెనక్కి తిప్పినప్పుడు పసుపు రంగు కలర్లో ఉండే గవ్వలను లక్ష్మీ గవ్వలు అని అంటారు. వీటిని తొమ్మిదైనా సరే శ్రావణ మాసం వచ్చే లోపల తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజ గదిలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి అనేది వస్తుంది. భార్యాభర్తల మధ్య కలహాలు రాకుండా ఉంటాయి. దంపతుల మధ్య ఐక్యత అనేది పెరుగుతుంది. అలాగే అన్యోన్య దాంపత్యం అనేది ఉంటుందన్నమాట. అలాగే ధనానికి లోటు అనేది రాదు. అంతేకాకుండా మీరు చేసే పూజలకు అధిక ఫలితం అనేది వస్తుంది. కనుక శ్రావణ మాసం వచ్చేలోపు లక్ష్మీ గవ్వలను తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే శ్రావణ మాసం ప్రారంభమయ్యేలోపు తెచ్చుకోవాల్సిన ఐదవ వస్తువు ఏమిటి అంటే గోమతి చక్రాలు. అవును, మీరు గట్టిగా వినండి, గోమతి చక్రాలు. ఈ గోమతి చక్రాలను తొమ్మిది తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే ఈ ప్రపంచంలో ఉన్న అన్ని గోవులను పూజించిన ఫలితం అనేది వస్తుంది. గోమతి చక్రాలు మహాశక్తివంతమైనవి, లక్ష్మీదేవికి చాలా అంటే చాలా ఇష్టమైనవి. కనుక శ్రావణ మాసం వచ్చే లోపల తొమ్మిది గోమతి చక్రాలను ఇంటికి తెచ్చుకొని ఒక ప్లేట్లో వేసి పూజ గదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. ఇక ఆరో వస్తువు ఏమిటి అంటే తామర గింజలు.
శ్రావణ మాసం లోపల ఎనిమిది తామర గింజలను తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకోండి. తరతరాలకు తరగని ఆస్తి అనేది వస్తుంది. ఇక ఏడవ వస్తువు ఏమిటి అంటే నలుగు సామాను. నలుగు సామాను అని అడిగితే పూజా స్టోర్లో మీకు అందుతాయన్నమాట, అక్కడ దొరుకుతాయన్నమాట. కాటుక, చిన్న అద్దము, దువ్వెన, పసుపు, కుంకుమ, గాజులు ఇవన్నీ చిన్న ప్యాకెట్లు వేసి అమ్ముతారు. ఇవంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతి. కాబట్టి శ్రావణ మాసం లోపల వీటిని కొని తెచ్చుకొని పూజ గదిలో ముగ్గు వేసి దాని మీద పెట్టండి. ఇలా పెట్టడం వల్ల రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ నలుగు సామాన్లు ధరిస్తుంది. అమ్మవారు వాటిని పొంగిపోయి ప్రసన్నరాలవుతుంది. ఇక ఆఖరిది ఎనిమిదవ వస్తువు ఏమిటి అంటే భగవద్గీత. ఇప్పటి వరకు దేవుడి మందిరంలో పెట్టుకోకపోతే తప్పకుండా శ్రావణ మాసం వచ్చే లోపల మీరు భగవద్గీతని దేవుడి పటాల దగ్గర పెట్టుకోండి అన్నమాట. ఖచ్చితంగా మీకు చాలా మంచి అనేది జరుగుతుంది. శ్రావణ మాసం వచ్చే లోపల ఈ ఎనిమిది వస్తువుల నుండి మీరు ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా తరతరాలకు తరగని ఐశ్వర్యం అనేది లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు కుబేరులుగా మారిపోతారన్నమాట. అందులో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ వస్తువులు ఉన్నవారు తెచ్చుకోవాల్సిన పని లేదు, లేనివారు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవడం వల్ల శ్రావణ మాసంలో మీరు చేసే పూజలకు అధిక ఫలితాన్ని పొందుతారు. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి తిరుగుతున్నట్లుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. తెలుగు రాష్ట్రాల్లో ఈ నెల రోజులో ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు కూడా అందమైన ముగ్గులతో, పచ్చని మామిడి తోరణాలతో, భగవాన్ నామస్మరణతో, అమ్మవారి పూజలతో కలకల్లాడుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.